Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ చేసి చూపిస్తానండి. ఈ సమ్మర్ వచ్చేసింది కండి. ఈ సమ్మర్లో మంచి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్గా కానీ వెయిట్ లాస్ అనే అయ్యేవాళ్ళు కానీ బాగా యూజ్ అవుతుందండి. అందుకోసం నేను 2 కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం సరిపడినంత సాల్టు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వాటర్ అంతా మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ragi pindi తీసుకుంటున్నానండి. ragi pindi మీకు తెలుసు కదండి, ragi pindi హెల్త్కి చాలా మంచిది. అందుట్లో ఈ సమ్మర్లో ఏదో ఒక జావ రూపంగా కానీ ఉప్మా కింద కానీ ఎలా అయినా మనం ఈ ragi పిండిని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వాటర్ అన్నీ తెల్లిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం 2 కప్పుల పిండిని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ నుంచి కిందకి దించేసుకొని ఈ పిండిని మనం చేతులకి కొంచెం వాటర్ అద్దుకుంటూ కొంచెం వేడిగా ఉన్నప్పుడు, అంటే మీడియం మనం చెయ్యి పట్టే అంత వేడిగా ఉన్నప్పుడు చెయ్యికి కొంచెం వాటర్ని అద్దుకొని మనం దీన్ని బాగా మర్దనా చేసుకోవాలండి. మర్దనా చేసుకొని ఒక 15 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మనం చూసారు కదా, నేనైతే ragi chapathi కొంతమందికి చేయటం రాదు కదండి. అలా చేయటం రాని వాళ్ళకి నేను ఈజీ ప్రాసెస్లో ఇలా చూపిస్తున్నాను. మనం పూరీ పేస్ట్ ఉంటుంది కదండి, చెక్కలు అవి చేసుకుంటాం కదా, పూరీలు ఒత్తుకుంటాం కదా, దాన్ని తీసుకొని దానికి 2 కవర్లు కట్ చేసుకొని పెట్టుకొని కవర్ పైన కొంచెం ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ని దీంట్లో ఉంచుకొని ప్రెస్ చేయాలి. చూసారు కదా, మనం చేత్తో చేసినా కానీ ఇంత పలచగా మనం చేయలేమండి. చూసారు కదా, ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మనం ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీకు ఆప్షన్ మాత్రమేనండి, ఆయిల్ లేకుండానైనా కొంతమంది చేసుకుంటారు, మీ ఆప్షన్ అండి ఇది. చూసారు కదా, కొంచెం కొంచెం మనం ప్రెస్ చేస్తూ ఉంటే పొంగుతూ ఉంటుందండి ఈ ragi chapathi. చాలా టేస్ట్గా చాలా హెల్దీ అయిన ఫుడ్ అండి. ఈ సమ్మర్లో మనం మిల్లెట్స్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. చూసారు కదా, రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈ రాగి చపాతీని కాల్చుకోవాలి. అలాగే మనం రెండోది కూడా చూపిస్తున్నాను. ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రతిసారి మనం షీట్కి ఆయిల్ రాయ అవసరం లేదండి. కొంచెం అంటుకుంటుంది అన్నప్పుడు ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత పలచగా వచ్చినాయో ragi chapathi. మనం బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడిప్పుడే కొంచెం జస్ట్ పెళ్ళైన వాళ్ళు కూడా chapati చేయటం రాని వాళ్ళు కూడా ఇలా చేయొచ్చండి. పూరీ పేస్లో చాలా బాగా మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి, రౌండ్గా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనకు కావలసిన చపాతీల్ని రెడీ చేసుకోవచ్చు. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసుకోవచ్చండి.
మీకు ఆయిల్ వద్దనుకుంటే ఆయిల్ స్కిప్ చేయొచ్చండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఆయిల్ స్కిప్ చేయొచ్చండి. చూశారు కదా, ఈ రాగి చపాతీని వారానికి 2 సార్లు అయినా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి పెట్టవచ్చండి. మనం ఎప్పుడు చేసుకునే గోధుమ పిండి chapati కాకుండా ఇలా ragi pindi chapathi కూడా చేయొచ్చు. దీంట్లోకి ఏ కూరైనా, ఆకుకూరైనా, చికెన్ అయినా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు చికెన్ చేశానండి. చూశారు కదా ఎలా పొంగుతుందో, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూశారు కదా ragi chapati. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు వస్తాయండి. రాగి పిండితో జావా అలాగే ఉప్మా కూడా చేసుకొని తినొచ్చండి. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.